హాయ్, నమస్తే అండి. anuvamshika ayurvedam యూట్యూబ్ ప్రేక్షకులకి ఒక చక్కటి వంటింటి రెమెడీని మీ ముందుకు తెచ్చాను. ఈ కాఫీలు టీలు తాగి అనారోగ్యం పాలవుతున్నారు నా సోదరులు. వాటి కోసం చక్కటి మన వంటింట్లో దొరికే వస్తువులతో ఇది ఆహారంగా తీసుకుంటే ఇది ఔషధంగా ఎలా పనిచేస్తుంది, ఈ సబ్జెక్ట్తో మీ ముందుకు వచ్చాను. వీటి కోసం చూసారా, బాగా మరుగుతున్న స్వచ్ఛమైన నాటావు పాలు, వాటి కోసం సోంపు, ఎండిన శొంఠి, డ్రై జింజర్, మేము తమిళనాడు నుంచి సేకరించిన స్వచ్ఛమైన తాటి బెల్లం, యాలక్కాయలు, ఇవి ఇవన్నీ కలిపి ఇక్కడ ఇలా చూర్ణం చేశానండి. ఇది తాటి బెల్లం. వీటి వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు దూరం చేయడానికి ఇది చక్కటి ఔషధం అండి. చూసారా, ఇలా పాలు పోస్తున్నాను, ఓకేనా. ఇందులో ఈ తాటి బెల్లాన్ని ఇలా పౌడర్ చేసినాము, ఇందులో వేసాం, ఓకేనా. ఈ చూర్ణం అంతే, ఇంతే చేయడం దీన్ని అయిపోయా. ఇలాంటి సొంటి పాలుని డ్రై జింజర్, సోపు, యాలకులు, తాటి బెల్లం ఇవన్నీ కలిపి చేసిన ఈ చూర్ణం ఇదో ఈ విధంగా అయింది. దీన్ని మనం ప్రతి ఉదయం దీన్ని మనం రెడీ తాగడానికి రెడీ అయింది. ఇటువంటి ఆహారాన్ని తీసుకొని నిండు నూరేళ్ళు బతికేయచ్చు. ఇందులో సైడ్ ఎఫెక్ట్ లేదు. ఇందులో దొరికే మన విటమిన్లు, అల్లం వాతాన్ని కపాన్ని చంపడంలో దీనికి మించింది ఇంకొకటి లేదు. బాడీలో అమోఘమైన ఐరన్ లభిస్తుంది. అరుగుదలకు, రక్తశుద్ధికి, నరాల ఉత్తేజానికి, బాడీలో కాల్షియం పెంచడానికి పాలు ఇంతకన్నా ఆహారమా? ఇటువంటి ఆహారాలు మనం సేవించి నిండు నూరేళ్ళు మనం బతికేద్దాం. ఓకేనా మరి? shaikh nabi rasul, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.